పాకిస్తాన్ సౌదీ అరేబియా ఎప్పుడైతే రక్షణ ఒప్పందం చేసుకున్నాయో అప్పటి నుంచి పాకిస్తాన్ వైఖరి చాలా అంటే చాలా మారింది. ఆ దేశ రక్షణ మంత్రి ఆసిఫ్ ఖవాజా మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు వస్తే మధ్యలో సౌదీ అరేబియా వచ్చేస్తుంది. అంటే మరి మీ ఖచ్చితంగా సౌదీ అరేబియా వస్తుందా అని మీరు అనుకుంటున్నారా అని యాంకర్ అడిగినటువంటి ప్రశ్నకి ఈ ఖవాజా అయితే ఈ మాటలు మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా వస్తుంది, ఎందుకంటే పాకిస్తాన్ మీద దాడి జరిగితే సౌదీ అరేబియా మీద దాడి జరిగినట్లే, సౌదీ మీద దాడి జరిగితే పాకిస్తాన్ మీద కూడా దాడి జరిగినట్లే. ఈ ఒప్పందం యొక్క ముఖ్య ఉద్దేశం అదే. అంటే ఇప్పుడు మేము అవినాభావ సంబంధంగా రెండు కూడా కలిసే ఉన్నట్లుగా ఈ ఒప్పందం ఉన్నంత వరకు పాకిస్తాన్ మీద ఎవరైనా సరే దాడి చేస్తే, ముఖ్యంగా మన దేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు ఆఫీస్ కవాజ్, భయపెట్టి దాడి చేస్తే మాత్రం ఈసారి ఊరుకునేది లేదు. మా యొక్క అణ్వాయుధాలు సౌదీ అరేబియా కూడా వాడుకోవచ్చు. అంటే మా యొక్క అణ్వాయుధాలు సౌదీ అరేబియా కూడా వాడుకోవచ్చు అంటే ఎవరైనా మా మీద దాడి చేస్తే ఈ ఒప్పందం ప్రకారం వాళ్ళ మీద అణుదాడి కూడా మేము చేస్తాం సౌదీ అరేబియాతో కలిసి అని మనల్ని బెదిరిస్తున్నాడు. ఇలాంటి తాటాకు చప్పుళ్ళకి భయపడే దేశం అయితే భారతదేశం ఈ రోజు ఎవరూ సపోర్ట్ లేకపోయినా సరే ఎదగలుగుతుందా? ఇలాంటి వారు ఎన్ని కూటములు కట్టినా, పైగా ఈ ముస్లిం దేశాలకు ఉన్నటువంటి అంతర్గత సమస్యలకే ఈ కూటమి ఏర్పడుతుందో లేదో తెలియదు. పైగా ఈ కూటమి ఏర్పడిన తర్వాత ఒక్కటైనా సరే వాణిజ్యపరంగా ఇప్పటికే చాలా వరకు మనలాంటి దేశం మీద ఆధారపడ్డాయి. ఇక దుబాయ్ లాంటి దేశం అయితే ఇక మన నుంచి నీరు కోరుకుంటుంది. వాళ్ళు ఏమొచ్చేసి మనకి చమురిస్తాము, డైరెక్ట్గా ఒక పైపులు వేసియండి అనే విధంగా. ఎందుకు రేపు మళ్ళీ ఒక ముప్పై నలభై సంవత్సరాల తర్వాత అన్నీ కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్ అయిపోయాయి అనుకోండి, భారత్కి చమురు అవసరం ఉండదు. ఇప్పటికే భారత్ రష్యా దగ్గర ఎక్కువ చమురు కొంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రపంచమంతా ఎలక్ట్రానిక్ వెహికల్స్ వచ్చిస్తే మరి దుబాయ్కి ఏంటి పరిస్థితి? అందుకే టూరిజం టూరిజం కావాలన్నా కూడా భారతీయులే. కాకపోతే సౌదీ అరేబియా ఏంటంటే అంతర్గతంగా ఉగ్రవాదుల్ని ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది, ఫండింగ్ ఇస్తుంది, అన్నీ చేస్తుంటది. అది డబ్బున్న దేశం, మంచిగా అభివృద్ధి చెందింది. కాకపోతే దుబాయ్లా కాదు, విపరీతంగా ఉగ్రవాదాన్ని పెంచి పోషించేది. ముఖ్యంగా మన దేశం మీద కూడా ఉగ్రవాదుల్ని విడిచిపెట్టేది కూడా అదే. ఇప్పుడు ఇంచుమించు పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలన్నింటికీ కూడా సౌదీ అరేబియా నుంచి ఫండింగ్ వస్తాయి.